ఓం నమః ప్రణవార్ధాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. అందరికీ నమస్కారం. జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు మనందరికోసం ప్రసాదించిన ఒక అద్భుతమైన జ్ఞానామృతం ఉంది. అదే శ్రీ దక్షిణామూర్తి స్తోత్రం. రండి, ఈరోజు మనం ఈ అద్భుతమైన అష్టకం లోపల దాగి ఉన్న లోతైన పరమార్థాన్ని నెమ్మదిగా, శ్రద్ధగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ స్తోత్రం యొక్క గొప్పతనమంతా నిజానికి ఈ ఒక్క శ్లోకంలోనే ఉంది. ఒక్కసారి ఆ దృశ్యాన్ని ఊహించుకోండి, ఎంత అద్భుతంగా ఉంటుందో. ఒక పెద్ద మర్రి చెట్టు కింద శిష్యులేమో వయసు పైబడిన మహర్షులు, వాళ్లకు పాఠం చెప్పే గురువేమో పడుచువాడు, ఒక యువకుడు. ఇంకా చిత్రమేంటంటే ఆ గురువు మాట్లాడట్లేదు, ఆయన మౌనంగానే బోధిస్తున్నాడు. అయినా సరే శిష్యుల సందేహాలన్నీ మాయమైపోతున్నాయి. ఇదేనండి మాటలకు అందని పరమజ్ఞానమంటే. ఆ జ్ఞానస్వరూపుడే మన శ్రీ దక్షిణామూర్తి.
అసలు ఇంతకీ ఎవరండి ఈ దివ్యగురువు? శ్రీ దక్షిణామూర్తి అంటే ఎవరు? ఆయన పేరులో ఉన్న విశిష్టత ఏంటో ఇప్పుడు చూద్దాం.
దక్షిణామూర్తి ఈ పేర్లోనే ఎంత గొప్ప అర్థముందో చూడండి. దీన్ని మనం రెండు విధాలుగా అర్థం చేసుకోవచ్చు. మొదటిది దక్షిణ దిక్కును చూస్తున్న మూర్తి. మరి దక్షిణ దిక్కు ఎవరిది? యమధర్మరాజుది. అంటే ఆయన మృత్యుభయాన్ని, అజ్ఞానమనే చీకటిని కూడా జయించినవాడు. ఇక రెండో అర్థమేంటంటే దక్షుడు అంటే చాలా సమర్థుడు అని. దేనిలో సమర్థుడు? పరమాత్మతత్వాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించడంలో ఆయనకు మించినవారు లేరు. అలాంటి ఆది గురువే సాక్షాత్తు ఆ పరమశివుడి స్వరూపమే మన శ్రీ దక్షిణామూర్తి.
సరే, ఇక అసలు స్తోత్రంలోకి, ఆ అద్భుతమైన తత్వంలోకి వెళ్లేముందు మనం ఒక్కసారి ధ్యాన శ్లోకాల సహాయంతో ఆ స్వామివారి ప్రశాంతమైన, మంగళకరమైన రూపాన్ని మనసులో నిలుపుకుందాం. ఇది చాలా ముఖ్యం.
ఈ ధ్యాన శ్లోకాలు స్వామివారిని మన కళ్ళ ముందు నిలబెడతాయి తెలుసా? ఆయన ఎక్కడున్నారట? చల్లని మర్రిచెట్టు నీడన శాంతస్వరూపుడై కూర్చునున్నారు. ఆయన ముఖంలో నుండి ఆనందం, చుట్టూ ఉన్న వాతావరణంలో శాంతి అలా వెలివిరుస్తున్నాయట. తన చుట్టూ చేరిన సకల ఋషులకు కూడా ఆ పరమజ్ఞానాన్ని ప్రసాదిస్తున్న ఆయనే ఈ మూడు లోకాలకు గురు, మన త్రిభువన గురువు.
ఇక చూడండి, ఆయన చేతిలో ఉన్న ఆ ముద్ర, దానిని చిన్ముద్ర అంటారు. ఇదే ఆయన మౌన ఉపదేశం. మొత్తం వేదాంత సారమంతా ఈ ఒక్క ముద్రలో ఉంది. ఎలాగంటే, ఆ బొటనవేలుంది కదా, అది పరమాత్మ, చూపుడువేలు జీవాత్మ అంటే మనం. మిగిలిన మూడు వేళ్లు అవే మనల్ని పట్టి పీడించే మూడు రకాల మాలిన్యాలు. ఎప్పుడైతే ఈ చూపుడువేలు అంటే జీవాత్మ ఆ మూడు వేళ్లను వదిలేసి బొటనవేలుని అంటే పరమాత్మని చేరుతుందో అదే జీవబ్రహ్మైక్యం, అదే అద్వైత సారం.
సరే, ఇప్పుడు మనం అష్టకంలోకి ప్రవేశిస్తున్నాం. మొదటి శ్లోకం. ఇది అద్వైత వేదాంతానికి పునాది రాయిలాంటిది. చాలా శ్రద్ధగా వినాలి.
మొదటి శ్లోకం. విశ్వం దర్పణ దృశ్యమాన నగరి తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయా యః సాక్షాత్కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవ ద్వయం తస్మై శ్రీగురుమూర్తయే నమః ఇదం శ్రీ దక్షిణామూర్తయే.
ఈ శ్లోకం యొక్క లోతైన భావాన్ని మనం అర్థం చేసుకోవాలంటే కొన్ని ముఖ్యమైన పదాలను చూద్దాం. చూడండి, విశ్వం అంటే మన కళ్ల ముందు కనిపిస్తున్న ఈ ప్రపంచం. ఇది ఎలా ఉందట? దర్పణ దృశ్యమాన అంటే అద్దంలో కనిపించే ప్రతిబింబం లాంటిది. మరి ఈ ప్రతిబింబం ఎక్కడుంది? నిజాంతర్గతం. ఆశ్చర్యంగా ఇది బయట ఎక్కడా లేదు, మనలోనే ఉంది. మరి మనలోనే ఉంటే బయట ఉన్నట్టు ఎందుకనిపిస్తోంది? దానికి కారణం మాయయా బహిరివా. మాయా అనే ఒక శక్తి వల్ల ఇది బయట ఉన్నట్టు భ్రాంతి కలుగుతోంది.
సో దీని తాత్పర్యం ఏంటంటే, మనం బయట చూస్తున్న ఈ జగత్తంతా ఒక అద్దంలో కనిపించే నగరం యొక్క ప్రతిబింబం లాంటిది మాత్రమే. మరి ఆ అద్దమేది? ఆ అద్దమే మన ఆత్మ. ఇంకో చక్కటి ఉదాహరణ కూడా ఇచ్చారిక్కడ. మనకు కలలో ఎన్నో కనిపిస్తాయి, అవన్నీ ఎక్కడున్నాయి? మనలోనే పుట్టి బయట ఉన్నట్టనిపిస్తాయి కదా. సరిగ్గా అలాగే ఈ ప్రపంచం కూడా మన ఆత్మ అనే తెరపై మాయ వల్ల బయట ఉన్నట్లుగా కనిపిస్తున్న ఒక చిత్రం మాత్రమే.
అయితే ఈ విషయం తెలుసుకోవడం వల్ల మనకు ప్రయోజనమేంటి? మొదటిది, బయట కనిపించే ఈ ప్రపంచం శాశ్వతం కాదు, అది మారుతూ ఉంటుంది అని తెలిసినప్పుడు దానిమీద మనకు వ్యామోహం తగ్గుతుంది. రెండోది, నిజమైన శాంతి, ఆనందం కోసం బయట ఎక్కడో వెతకడం మానేసి మన లోపలికి మనం ప్రయాణం మొదలుపెడతాం. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ మార్పులన్నింటికీ అతీతంగా మారని శాశ్వత సత్యమొకటుంది, అది మన ఆత్మస్వరూపమే అని గ్రహిస్తాం. రైట్, ఇప్పుడు రెండవ శ్లోకానికి వెళ్దాం. మొదటి శ్లోకంలో చెప్పిన మాయ అనే అంశాన్ని ఈ శ్లోకం ఇంకాస్త లోతుగా మనకు వివరిస్తుంది.
రెండవ శ్లోకం. బీజస్యాంతరివాంకురో జగదిదం ప్రాంగ్ నిర్వికల్పం పునర్మాయాకల్పిత దేశకాల కలనా వైచిత్ర్య చిత్రీకృతం మాయావీవ విజృంభయత్యపి మహాయోగీ వయస్ స్వేచ్ఛయా తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే.
ఆహా, దీని సారాంశం ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి. ఒక చిన్న విత్తనంలో ఒక పెద్ద మహావృక్షం ఎలాగైతే కంటికి కనిపించకుండా దాగి ఉంటుందో, అలాగే ఈ ప్రపంచమంతా కూడా సృష్టికి ముందు ఆ పరబ్రహ్మంలో ఏ రూపం లేకుండా అవ్యక్తంగా ఉందట. ఆ తర్వాత ఒక గొప్ప యోగి తన సంకల్పంతో అద్భుతాలు సృష్టించినట్టు, లేదా ఒక ఇంద్రజాలికుడు లేనిదాన్ని ఉన్నట్లు చూపించినట్టు, ఆ పరమాత్ముడే తన మాయాశక్తితో ఈ రకరకాల దేశ కాల వస్తు వైవిధ్యాలతో కూడిన ప్రపంచాన్ని తన ఇష్టానుసారం సృష్టించాడు లేదా ప్రదర్శిస్తున్నాడు.
ఈ మొదటి రెండు శ్లోకాల్లో మనం తెలుసుకున్న అద్వైత సారమే మిగిలిన శ్లోకాల్లో కూడా రకరకాలుగా వివరించబడింది. సమయం దృష్ట్యా అన్ని శ్లోకాలను వివరంగా చెప్పలేకపోయినా ఆ మొత్తం అష్టకం యొక్క ముఖ్య సందేశాన్నే ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం.
ఈ స్తోత్రం మనల్ని ఇంకా లోతైన విచారణలోకి తీసుకువెళ్తుంది. ఉదాహరణకు మనం మేల్కొని ఉంటాం, కలలు కంటాం, గాఢ నిద్రలోకి వెళ్తాం. ఈ మూడు అవస్థలు మారుతున్నా వీటన్నింటినీ చూస్తున్నా నేను అనే సాక్షి మాత్రం మారట్లేదు. ఆ సాక్షి ఎవరు అని ప్రశ్నిస్తుంది. అప్పుడు అర్థమవుతుంది, ఈ శరీరం, మనసు, ఇంద్రియాలు ఇవేవీ నిజమైన నేను కాదు అని. ఇంకా అద్భుతమైన ఉదాహరణతో చెప్తుంది. ఒక కుండకి చాలా రంధ్రాలుంటే లోపల పెట్టిన దీపం యొక్క వెలుగు ఆ అన్ని రంధ్రాల నుంచి బయటకు వస్తుంది. అలాగే ఆత్మ ఒక్కటే అయినా అది సకల జీవులలోనూ ప్రకాశిస్తోంది అనే గొప్ప సత్యాన్ని బోధిస్తుంది. అంతిమంగా ఈ విశ్వంలో మనం చూస్తున్న ప్రతిదీ ఆ ఒక్క పరమాత్మ యొక్క అభివ్యక్తి అని స్పష్టం చేస్తుంది.
సరే, ఇక ముగింపు దశకు వచ్చేశాం. ఈ అద్భుతమైన స్తోత్రాన్ని పారాయణ చేయడం వల్ల మనకు కలిగే ప్రయోజనాలేమిటి, దీని అంతిమ లక్ష్యమేంటి అనే విషయాలు తెలుసుకుందాం.
మనందరికీ ఎంతో ఆప్తులైన బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఒక మాట అంటారు. జాతకంలో ఎన్ని గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నా సరే ఒక్క దక్షిణామూర్తి స్తోత్రం పఠిస్తే చాలు, అన్ని దోషాలు తొలగిపోతాయి అని. అంటే చూడండి, ఈ స్తోత్రానికి ఎంత శక్తి ఉందో. ఇదొక రక్షణ కవచం లాంటిది. ముఖ్యంగా విద్యార్థులకు, జ్ఞానాన్ని అన్వేషించేవారికి ఇదొక దివ్యమైన ఔషధం.
అయితే ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ స్తోత్రం కేవలం మన లౌకికమైన కోరికలు తీర్చడానికో కష్టాలు తొలగించడానికో మాత్రమే కాదు. దాని అసలైన అంతిమ ప్రయోజనం ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించడం, మన నిజమైన స్వరూపం ఆ దైవస్వరూపమే అని మనకు అనుభూతి కలిగించడం. గురువైన ఆ దక్షిణామూర్తి మనకు ఇచ్చే అసలైన గొప్పవరం అదే. ఆదిగురువు జగద్గురువైన శ్రీ దక్షిణామూర్తి స్వామివారి పరిపూర్ణ అనుగ్రహంతో మనందరికీ ఆత్మజ్ఞానం సిద్ధించి మనస్సులో ప్రశాంతత నెలకొనుగాక. సర్వే జనః సుఖినో భవంతు. ఓం శాంతిః శాంతిః శాంతిః.